2 days మా ఇంట్లో ఒక చిన్న ఒకేషన్ అయితే ఉందన్నమాట.
ఇంక ఇప్పుడే లంచ్ అయితే చేసాం. ఉట్టి పెరుగన్నం తినేసినాం, మామిడి పళ్ళు
చేశాను, తింటే ఒకవేళ పెడతాను. నాన్న వస్తే ఎంత ఆనందమో.
అన్నీ తీసాను.
చిత్ర గారు ఎలాగైతే రాగం తీస్తారో నువ్వు ఆ రాగం తీయాలి.
ఆపులే.
ఆ, ఆ.
ఛాలెంజ్ ఇద్దరు చెయ్యాలి. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. నాకైతే ఈ మధ్య ఎంత చిరాకు వస్తుందో తెలీదు.
ఫేస్ ఎలా పెట్టు,
ఫేస్ అలా పెట్టాను.
ఎంట్రన్స్ ఫేస్ అలా పెట్టేసరికి వ్యూయర్స్కి కొద్దిగా ఉత్సాహం, ఊపు బాగుంటుంది చూడడానికి.
నా వ్లాగ్స్ చూసిన చాలా తక్కువ అండి. ఇంకా ఊపు వచ్చామంటే ఇప్పుడు నా ఫ్రస్ట్రేషన్ కానీ నా ఏదైనా వాళ్ళతోనే కదా షేర్ చేసుకుని, నీతో షేర్ చేసుకుందామన్నా నువ్వు వినవు, వెళ్ళిపోతావు, నీకు టైం అయిపోయిందని. ఇంకా పిల్లలతో మామూలు ప్రెషర్ టెన్షన్ లేదు అసలు. ఆ 3 డేస్ నుంచి నేను అంత అనుభవిస్తున్నాను. నాకు నిజంగా ఏడుపు వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి ఏడ్ చేస్తున్నాను కూడా. అల్లరి ఎక్కువ అయిపోయింది ఇద్దరితో. ఇంకా చిన్న పాప మరీ చెప్పక్కర్లేదు, ఉండట్లేదు. పెద్ద పాప ఉండట్లేదు, కనీసం తినడానికి అవ్వట్లేదు, కూర్చోడానికి అవ్వట్లేదు. అసలు నన్ను నేను ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు. దానివల్ల 2 డేస్ అయింది వ్లాగ్స్ తీయట్లేదు. పాత వ్లాగ్స్ అన్నీ ఉండి ముక్క ముక్కలు కలిపి మీకు పెట్టేస్తాను అనమాట.
చాలామంది
గోల్ చూడండి,
హ్యాటర్స్ ఆనందంతో సంబరాలు చేస్తారు.
చూసారా, ఇంక మొదలు పెడుతుంది అనమాట. లెగ్గేసింది, స్నానం చేసిందంటే మాకు ఇదే టార్చర్ తప్పించి ఏం లేదు. ఎంత వేగంగా జూన్ 11 వస్తాదా అని అయితే నేను ఏగర్గా వెయిట్ చేస్తున్నాను, నిజం చెప్తున్నాను. ఆ రోజు బాధపడితే బాధపడ్డాను, నా కూతుర్ని పాపం స్కూల్కి పంపించేసినానని. కానీ అల్లరి మాత్రం నేను అస్సలు భరించలేకపోతున్నాను.
బాధ కంటే ఆనందం ఎక్కువ ఉంటుంది అందుకే అలా.
లే ఉంటుంది, ఎందుకంటే అది దాంట్లో లేకపోయినా నేను ఉండలేను కదా. కాకపోతే ఇప్పుడు అది అల్లరి చేస్తుందనే నేను తట్టుకోలేకపోతున్నాను. అది నీతో వస్తుందా, వచ్చినంతసేపు నాకు మనసులో అమ్మ అది ఏడ్ చేస్తుందో ఏడ్ చేస్తుందని ఉంటుంది. ఏదైనా పిల్లల విషయంలో అలా ఉంటుంది, కానీ వాళ్ళు అల్లరి లేకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ పిల్లలు కదా అల్లరి చేస్తారు కంపల్సరీ. ఈరోజు పాపం మా ఆయనకి ఆ టిఫిన్ ఏం పెట్టాను తెలుసా, ఆ పిండిలో ఉన్న వాటి కొంచెం రుబ్బంది అనమాట. రుబ్బులో గోధుమ పిండి, వరిపిండి, మైదా పిండి అన్ని పిండిలు కలిపి వేసాను. పాపం ఇష్టం లేకుండా తింటాను అనమాట.
హాయ్, ఉండి చిన్న
అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి, అన్నీ వేసి ఇచ్చాను.
లేవు చాక్లెట్స్.
ఉప్మా చేద్దామంటే ఇంకా టైం లేదు, అందుకోసం అని చెప్పేసి. పాపకి స్నానం అయిపోయింది, ఆ పాపకి స్నానం అయిపోయింది, నాకు ఒక్కదానికి ఏం కావలేదు, నేను చేసుకోవాలి.
కళ్ళు మూసుకో, సర్ప్రైజ్ ఇస్తాను.
తెల్లవారి నుంచి చాక్లెట్ లేనా నువ్వే మప్పుతున్నావు, అందరు తిడతాను. ఇది మరి
నేను ఇది తినేసింది.
యాక్చువల్గా ఇంకా 2 daysలోనే మా ఇంట్లో ఒక చిన్న ఒకేషన్ అయితే ఉందన్నమాట. మీరు ఏమైనా గెస్ట్ చేయగలిగితే గెస్ట్ చేయండి. టిఫిన్ అయితే చేస్తాను. తర్వాత నుంచి ఎందుకో ఈరోజు అయితే నాకు బాగా నీరసంగా అనిపిస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళల్లా పీకుల్లా ఉన్నాయన్నమాట. సో గీతమ్మ అయితే నాకు చెక్ చేస్తుంది, మా అమ్మకి బాగలేదు అని చెప్పేసి. ఏం చేస్తున్నావు గీతు? మాత్రలు వేస్తున్నావా? సో ఇంకా నేనైతే కర్రీ అయితే ఈరోజు ఏం వండలేను, ఉట్టి రైస్ పెట్టేస్తాను, పెరిగేసుకొని తినేద్దాం అనేసి. సరేనమ్మా, ఇంకా ఓపిక లేదనమాట. ఇంకా నాకు ఈరోజు ఎందుకో బాగా మ్యాక్సిమం నాకు బాగుంటే ఏదైనా చూసేస్తాను, బాగోకపోతే మాత్రం దేని జోలికి వెళ్ళను. ట్యాబ్లెటా? వాటరా? అమ్మ మా గీతమ్మ మాత్ర ఇచ్చింది, తగ్గిపోతుంది. Thank you mummy.
Welcome.
Welcome అంట. ఏమైంది మమ్మీకి?
Bye bye.
Bye. Doctor అనమాట మా గీతమ్మ. ఇంకా లెనిషా లేచిపోయింది, ఆడిపిస్తున్నా, నిద్ర వస్తుంది, అలానే టైర్డ్గా ఉందన్నమాట. అది నా ప్రాబ్లం. చూడు బుయ్యి వచ్చిందా? ఇంకా ఇప్పుడే లంచ్ అయితే చేసాం, ఉట్టి పెరుగన్నం తినేసినాం మామిడి పళ్ళు నంచుకొని. మీరు మామిడి పళ్ళు తినేస్తారని అడుగుతారు, తినేస్తానండి లైట్ లైట్గా అని తినేవచ్చు అన్నదని.
మా డాక్టర్ మేము అన్ని తినేయొచ్చు
లైట్ లైట్గా తింటారు, మరీ హెవీగా అయితే తినట్లేదులేండి. జస్ట్ ఒక పండు అలాగా చిన్న చిన్న. లెనీషి అమ్మ చప్పరించేస్తుంది. సో అది డోలో ట్యాబ్లెట్ వేసాను, అంటే మళ్ళీ ఎక్కడ జ్వరం వచ్చేస్తుందని భయానికి ముందే వేసాను. ఒళ్ళు పీకుతున్నాయి అనమాట. సో మన బాడీ మనకు చెప్తుంది అంటారు కదా, సో నాకు ఆ సిమ్టమ్స్ అర్థమవుతున్నాయి అనమాట, అందుకోసం వేసాను, ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి. సో ఈవినింగ్ అయితే టైం 5:30 to 6 మధ్యలో ఉందనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఇద్దరు పిల్లలు పడుకొని లేసారనమాట. ఇంకా చిన్న మేడం గారికి సపోటా స్మాష్ చేసి తినిపిస్తున్నాను. సో ఇప్పుడు టైం 5:30 అలా అవుతుంది. మా గీతకైతే పాలు అచ్చిపెట్టాను అనమాట పొయ్యి మీద. ఇంకా వేడి అవుతున్నాయి, కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా పాపకి పాలు గ్లాస్తో ఇస్తాను. అంతలోపు లేనిషంకైతే ఇది సరే నీ స్ట్రా గ్లాస్తో ఇస్తాను, నువ్వెందుకు అల్లరి పెడుతున్నావు? సరే అలాగే తాగు, ఓకేనా? ఇప్పుడు లెనీషా మేడంకి అయితే ఇది తినిపించాలి. మేడం గారు చూడండి గిన్నె చూసి ఎగిరిపోతుంది, ఇంకా గిన్నె కాసే ఉందన్నమాట. ఏంటిది ఏంటిది? నీకేనా లేని?
ఇంకొకండి సపోర్ట్ పండు తీసిన అందులో అర మొక్క, ఇందులో ఇంకా చిన్న మొక్క తీసి పెట్టాను అనమాట. ఇంకా స్మాష్ చేశాను. తింటే ఒకవేళ పెడతాను, లేదంటే ఇదే తినిపించి పలుకుంటాను. సో చిన్న పాపకైతే సపోర్ట్ పండు తినిపించి కింద బెడ్షీట్, డ్రై బెడ్షీట్ వేసేసి కింద వేసాను అనమాట. బొంగురుతుంది అటు ఇటు. ఇంకా గీతు పాప అయితే పాలు తాగేసింది, చక్కగా ఆడుకుంటుంది. ఇంకా రాత్రికి అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతుంది అనమాట. చీకటి అయిపోయిందా? నాన్న ఇంకా రాలేదా? అయ్యయ్యో. లెనిషమ్మకైతే ఇంకా డైపర్ తీసేసి ఇంకా ఖాళీ కొంచెం, అందుకే మీకు నేను చూపించట్లేదు, లేదంటే చూపిద్దాను. తనైతే బంగుతుంది చక్కగా. నేను కూర్చొని కింద ఆడుతున్నా. రేపు అది వేసుకో, ఓకేనా మమ్మీ?
అన్న కళ్ళకు బెని నుంచి.
సరే సరే. ఇంకా నాన్న వచ్చేసరికి ఇద్దరు కూతుర్లో పండగే పండగ అనమాట. ఇంతవరకు పళ్ళకి ఏడుస్తారు, వాళ్ళ నాన్న వచ్చేసరికి మాత్రం నవ్వి పొంగిపోతారు ఇద్దరు.
వచ్చేసరికి నువ్వు దాగునిపోయావా
అమ్మ నాన్న అది నాన్న ఇది నాన్న అనుకోని.
లేని?
అది ఆ పండగ చూడండి, నాన్న వస్తే ఎంత ఆనందమో. ఓ సాగు ఆగు. ఇది మరున్ను సీరుగా చింతకాయలు. లేని ఎవరు వచ్చారు? డాడీయా? డాడీ వచ్చారా? ఇంకా అవతల బట్టలన్నీ తీసి ఇంకా బట్టలు గట్ట మడత పెట్టి పెడుతున్నాను అనమాట. మా ఆయన అయితే నీట్గా మళ్ళీ ఇవన్నీ తీసి పేర్చాను. నాకు చెత్తలాగా ఉన్నాయి. ఇగోండి నా పెద్ద కూతురివి అలాగే ఉన్నాయి. ఇంకా నా చిన్న కూతురివి సర్దుతున్నాను అనమాట నీట్గా. అన్నీ తీసాను ఇక్కడ.
అమ్మ చెప్పలే అన్న అమ్మ.
బాగున్నావు. వాళ్ళ చెల్లి టోపీ, వాళ్ళ చెల్లి టోపీ వేస్తుంది, వాళ్ళ చెల్లి చెప్పులు వేస్తుంది. చూడు అన్నీ పడిసావు ఇప్పుడు.
అయితే ఇప్పుడు ఒక చిన్న ఛాలెంజ్ అయితే ఇస్తున్నాను నేను, అదేంటో వినండి. దాన్ని ఇప్పుడు సేమ్ చిత్ర గారు ఎలాగైతే రాగం తీస్తారో నువ్వు ఆ రాగం తీయాలి. సరే కూర్చో, సరే కూర్చో.
తిట్టుకోకండి. ఆపులే. అటు చూసి పండిగా చూస్తాడు, నవ్వు వచ్చా.
లేదంటే దీనికి డబ్ స్మాష్ చేయి అయితే. అమ్మ ఎలాగన్నది గీత?
నువ్వు పాడు, నువ్వు పాడు ఇప్పుడు.
పాడింది నేల
పర్లే, రాగం ఎవలేదు, తీయొచ్చు, తీయ. ఏమి ఛాలెంజ్ అన్నావు?
రాగాలు ఎవరు చేస్తారు చెప్పు.
ఛాలెంజ్ ఇద్దరు చెయ్యాలి, ఇద్దరు చెయ్యాలి.
ఛాలెంజ్ నీకు ఇచ్చాను నేను, నువ్వు నాకు ఇవ్వలేదు.
ఒకరు గీతో నాన్నకు పాడమని చెప్పు. ఆ అనుమను, అను అను అను.
ఆ?